Audio Jungle.
నమస్కారం, ADN NEWS స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవనం నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పటి నుంచి తమ కార్యకర్తల తంగా పేచీరాజును వేధించడం సరికాదన్నారు. ఆ యొక్క వేధింపుల్లో భాగంగా శనివారం ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో తన నివాసంలో నిద్రిస్తున్న పేచీ రాజాను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడం దారుణమన్నారు. ఎటువంటి తప్పు చేయని ఆ యొక్క వ్యక్తిని తెల్లవారుజామున అదుపులోకి తీసుకోవడం ఏమిటని మీడియా ముఖంగా రామ్ కుమార్ రెడ్డి పోలీసులను ప్రశ్నించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అక్రమ కేసులు బనాయిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఆయన హెచ్చరించారు. ఆ యొక్క విషయంపై రాష్ట్ర పోలీస్ స్థాయి అధికారులతో పాటు మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగిందని రామ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. పోలీసులు చేసే ఆగడాలను తమ పార్టీలో పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం బలికాక తప్పదని పోలీసులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు.
ఈరోజు రెట్టింపు ఉత్సాహంతో సంబరాలు చేసుకుంటారని తెలిసి ఓర్వలేక ప్రజల్లో కూటమి ప్రభుత్వం వ్యతిరేక పవనాలు ఉధృతంగా వీస్తున్నాయని తెలుసుకొని ఏమీ చేయలేక మా కార్యకర్తల మీద తప్పుడు కేసులు బనాయించాలి, బనాయిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు హెడ్ క్వార్టర్స్లో చేస్తే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉండేది. అందరూ నేర్చుకుంది ఆయన దగ్గరే, నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ. దానికే ఈరోజు ఉదయం తెరలేపారు. పేచీరాజ్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గట్టి కార్యకర్త. తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి కంట్లో నలుసంటారా, కాళ్ళలో ముళ్ళంటారా, ఇంకేదన్నా కుదరదు, ఇతను ఏదైనా చేయాలి అని మొదటి నెలలోనే అతని మీద దాడి చేయటం జరిగింది. తలకు దెబ్బలైన హాస్పిటల్లో చేర్చడం జరిగింది. ఇది వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు.
కేసు కట్టారు, కేసు ఫైల్ చేశారు పోలీస్ స్టేషన్ పోయి, సో అండ్ సో చేశాడు అని. ఏమన్నా అయిందా? మీడియా మిత్రుల ద్వారా వెంకటగిరి ప్రజలందరినీ అడుగుతుందా, పోలీసులను అడుగుతుందా, దాని మీద యాక్షన్ ఏమన్నా తీసుకున్నారా? లేదు. ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, కొన్ని సందర్భాల్లో పేరు చెప్పకూడదు కానీ వెంకటగిరిలో చలి ఎక్కువ ఉందని వేడి పుట్టించాలని కొందరు రేకెత్తించారు. దాని పరిణామమా జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా చేసిన పన? ఉదయం నాలుగు గంటలకి పోలీసులు రావటం, పేచిరాజుని ఇంటి నుంచి భార్య చెప్పిన మాటల్లోనే అందరికీ తెలుసు. ఏంటయ్యా కేసు అంటే చెప్పం, ఎందుకు తీసుకెళ్తున్నారు చెప్పం, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు చెప్పం. పోలీసులు అంటే నిర్వచనం మళ్ళీ ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, ప్రజల కోసమే అంటారు. ఈ కొత్త ఒరవడి ఎక్కడి నుంచి వచ్చింది? మీకు ఒక కేసు ఉందా? ఒక కంప్లైంట్ వచ్చిందా? మీ దర్యా దర్యాప్తులో ఏదన్నా తేలిందా? అతను ఎక్కడికి పారిపోవటం లేదే, ఉదయం నుంచి సాయం దాకా కూరగాయలు అమ్ముకుంటూ అక్కడే ఉన్నాడు. నాలుగు గంటలకు పోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏం పోలీసులు చెప్పగలరా? పారిపోతూ ఉంటే ఇతర రాష్ట్రంలో కానీ ఇతర ఊర్లలో కానీ ఎక్కడన్నా దాక్కున్నాడా? వెంకటగిరి టౌన్లో ఆయన ఇంట్లో రోజు ఉదయం బిజినెస్ చేస్తూ ఉన్నాడు, సాయంత్రం పడుకో ఉన్నాడు. నాలుగు గంటలకు తీసుకోపోవాల్సిన అవసరం ఏమొచ్చింది ఈ పోలీసులకి? మా దర్యాప్తులో ఇతను నిందితుడిగా తేలింది, లేదా ఎవరో కేసు వచ్చి పెట్టారు. రెండు నెలల క్రితం ఒక ల్యాండ్ కేసులో ఒకరు కంప్లైంట్ ఇచ్చారని సూచాయిగా ఒక లీక్ వదిలేరు. లాయర్ పోయాడు.
అది కోర్టులో ఉన్న ఇష్యూ. అవునా, ఈ రెండు కాగితాలు చాలదు, ఫైల్ అంతా పట్టరమ్మన్నారు. కేసు పుట్టుపూర్వాలు సహా మొత్తం పట్టరమ్మన్నారు. ఆయన వెళ్ళి నాలుగు బండ్లు పెద్దది అన్నీ తీసుకొని పోయారు, చూశారు, విన్నారు. అంతా అయిన తర్వాత ఈ కేసు కాదు మాది అంటారు. అంటే చూడండి, ఇది ఎన్ని గంటలకి? ఉదయం నాలుగు గంటలు తీసుకుపోయిన తర్వాత లాయర్ వచ్చి వెళ్ళి మళ్ళా మొత్తం తీసుకురమ్మని మాట్లాడి మధ్యాహ్నం ఒంటి గంట అయినా కూడా ఈ కేసు ఇది కాదని తేల్చి, సరే ఏ కేసు అయ్యా అంటే మేము ఆలోచిస్తున్నాం, మేము చర్చించుకుంటున్నాం. ఇది లాయర్కి చెప్పిన మాట కాదు, వాస్తవాలు చెప్తున్నాం. వాళ్ళకే తెలియదు ఏ కేసు పెట్టాలి, ఎలాంటి కేసు పెట్టాలి, చర్చించుకుంటున్నాం. ఇది పోలీస్ వ్యవస్థ. ఒక ఇల్లు కట్టుకుంటే అది నీ సొంతం. పోలీస్ స్టేషన్ ఎవరి సొంతం కాదు. పోలీస్ స్టేషన్ అనేది ప్రజల కోసం ఉండేది. మా నాయకులు పోయారు, చెప్తారు, హరికృష్ణ గారు పోయారు, లోపలికి రానిలా. పోలీస్ స్టేషన్ ఉండేది ప్రజల కోసం, లోపలికి రానియకుండా ఉండటం అనేది మొదటిసారి వింటుండ, మొట్టమొదటిసారి వింటుండ. ప్రజల కోసం ఉన్న స్టేషన్లో ప్రజలు కాకుండా ఇంకెవరు వెళ్తారు? ఇక్కడ అందరికీ అర్థమవుతా ఉంది. కాదన్నారు, ఏదైనా పెడతారు, ఊహాగానాలు ఒక్కోటి ఒక్కోటి వదులుతూ ఉండరు. బైక్ చోరీ కేసు అన్నారు, బెల్ట్ షాప్ అన్నారు, గంజాయి అంటున్నారు. అందరికీ తెలిసిన విషయం. కథ అల్లడానికి ఇన్ని గంటల టైం పడుతుంది. మేము కంప్లైంట్ పెట్టాం.
ఎస్ఐకి సిఐ కాదు, పోలీస్ స్టేషన్లో ఎందుకు అడుగు పెట్టలేదో కూడా రేపు వారు జవాబు చెప్పాల్సి వస్తుంది. ఎందుకు పెట్టనివ్వలేదు? ఎస్పీకి, డీజీపీకి వాళ్ళు మనోళ్ళేలే, మన పార్టీ వాళ్ళే, మనం పెట్టిన వాళ్ళే, మన సీఎం గారి మాట వింటారు అనుకుంటారేమో. హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా పెట్టాం. పోలీసులు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరుండేది ప్రజల కోసం. తప్పు జరిగిందా దర్యాప్తు చేయండి, నిందితుని శిక్షించాలి. లేని కేసులు బనాయించాలని చూస్తారా? అది ఎవరైనా. మేము ఆ పార్టీ యువ నాయకుడిలాగా రెడ్ బుక్లు అవన్నీ ఏం చెప్పం. తప్పుడు కేసు పెట్టిన వాళ్ళు తప్పకుండా దాని ఫలితం అనుభవిస్తారు. చంద్రబాబు నాయుడు గారి మాటలను చెప్పాలంటే, రేపు ఎలక్షన్ జరిగిన తర్వాత మేమే గవర్నమెంట్లోకి వచ్చేది, ఐదు సంవత్సరాల ముందర ఏంటి? తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. లేని లేనిపోని కేసులు పెట్టి ఉదయం నుంచి తంటాలు పడతా ఉంటారు. మేము అడిగింది అదే. నిజంగా ఒక వ్యక్తి తప్పు చేస్తుంటే, లేదా మీ దర్యాప్తులో తేలుంటే ఇతను దొంగ, పారిపోయాడా, వేరే ఊర్లో ఉన్నాడా, చెప్పగలరా పోలీసులు? ఏ ఆధారాలతో ఎంత కష్టపడి శోధించి పరిశోధించి వేటాడి ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చారా? అడ్డ రోడ్డు దగ్గర ఇంట్లో ముందర షాపు, వెనక ఇల్లు, రోజు అక్కడే ఉంటాడు. మీరు ప్రశ్నించాలి అనుకుంటే రమ్మని చెప్పొచ్చు, లేదా మీ దర్యాప్తులో నిందితుడు అని తేలింటే ఆల్రెడీ అరెస్ట్ చేసి తీసుకోపోవాలనుకుంటే రైట్ రాయల్గా పోండి. రాత్రి నాలుగు గంటలకు తీసుకొని పోయి కేసు ఇప్పుడు దాకా కట్టలేకపోతున్నారు. చర్చించుకుంటున్నాం, ఆలోచిస్తున్నాం. తప్పుడు కేసులు పెట్టడానికే కదా.